HK six టీవీకి స్వాగతం. Breaking news.
నా గౌరవ ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్ నియోజక మనకి ఫౌండేషన్ స్టోన్ వేయడానికి ఇక్కడికి వస్తున్నారు. దానికి సంబంధించి మన మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇప్పుడు వర్క్స్ అన్నీ కూడా స్లో డౌన్ రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని రకాల వర్క్స్ కూడా కంప్లీషన్ స్టేజ్కి వచ్చినాయి. ఆ, గౌరవ ముఖ్యమంత్రి గారి పర్యటనకి కావాల్సిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాము. రేపు ఒక ఫౌండేషన్ మనకి ఆల్మోస్ట్ రెండు వందల కోట్ల రూపాయలతోని ఇక్కడ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా మనకి ఈ వడ్డీ లేని రుణాలు ఆరు పాయింట్ మూడు కోట్లు ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆ వడ్డీ లేని రుణాలు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోన్ బీమా, ప్రమాద బీమా కూడా మనము చెక్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి అదే కాకుండా బ్యాంక్ లింకేజ్కి మన కొల్లాపూర్ నియోజకవర్గానికి నలభై ఒక కోట్ల బ్యాంక్ లింకేజ్ చెక్లు కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. అదనంగా మనము రేషన్ కార్డ్స్ కూడా ఇక్కడ ఆ, ప్రతి మండలానికి ఒకటి సెలెక్ట్ చేసి ఫస్ట్ శాంపుల్గా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మిగతా అందరికీ కూడా రేషన్ కార్డు అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది.